నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వంలోనే రైతులకు మంచి రోజులు వచ్చాయని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఘంటసాల మార్కెట్ కమిటీ చైర్మన్ పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం కొడాలి మార్కెట్ యార్డు ఆవరణలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అధ్యక్షతన సోమవారం జరిగింది. మార్కెట్ యార్డు కార్యదర్శి చైర్మన్ గా చల్లపల్లికి చెందిన జనసేన పార్టీ వీర మహిళ తోట కనకదుర్గ, వైస్ చైర్మన్ గా అత్తలూరి గోపీచంద్ మరో ఇరవై మంది సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అకాల వర్షాల కారణంగా తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో తాము రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యాన్ని తమకు అనుకూలంగా ఉన్న మిల్లులకు తరలించేవారని తెలిపారు. రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి గత ప్రభుత్వం పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు ఎగ్గొట్టిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి గాను పన్నెండు వేల నాలుగు వందల కోట్లు రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేసిందన్నారు. రైతు సహాయ కేంద్రాల ద్వారా అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ రైతులకు అందుబాటులో ఉంటున్నారని పేర్కొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక్క కృష్ణా జిల్లాలో యాభై ఎనిమిది మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసినట్లు వెల్లడించారు. అవగాహన లేకుండా గత ప్రభుత్వం ఇంటింటికి రేషన్ వాహనాల ద్వారా పదహారు వందల యాభై కోట్ల ప్రభుత్వ ధనాన్ని నష్టపరిచారన్నారు. రాబో రోజుల్లో ధాన్యం కొనుగోలు విషయంలో రైతులు ఇబ్బంది పడకుండా కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతుందన్నారు. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ రేషన్ షాపుల్లో సరుకులు రేషన్ డీలర్లు పంపిణీ చేస్తారన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపట్టే ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను కూటమి పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు విరివిగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు. కూటమి ప్రభుత్వం గెలిచి సంవత్సరం కాలం అయిన సందర్భంగా జూన్ నాలుగవ తేదీన ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన మార్కెట్ యార్డు కమిటీ సభ్యులు యార్డులకు వన్నె తెచ్చే విధంగా బాధ్యతలు నిర్వర్తించాలని పేర్కొన్నారు. జూన్ నాలుగవ తేదీన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలమైన సందర్భంగా చేపట్టబోయే కార్యక్రమాల పోస్టర్లను మనోహర్, బుద్ధ ప్రసాద్లు ఆవిష్కరించారు. తొలుత మార్కెట్ యార్డు కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి చల్లపల్లి పడమర వీధిలోని చల్లపల్లి మండల జనసేన పార్టీ కార్యాలయం నుంచి ఎమ్మెల్యే బుద్ధప్రసాద్, చైర్మన్ తోట కనకదుర్గ, యువనేత మండలి వెంకట్రాములు ప్రచార రథంపై తీన్మార్ డప్పు వాయిద్యాల నడుమ ద్విచక్ర వాహనాలతో భారీ ర్యాలీ నడుమ కొడాలి బయలుదేరి వెళ్లారు. దారి పొడవునా జన సైనికులు ఉత్సాహంతో కదం తొక్కుతూ కేరింతలు కొడుతూ ప్రమాణ స్వీకారానికి తరలి వెళ్లారు. మండల పరిషత్ కార్యాలయం వద్ద గల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, పార్కు ఎదుట గల మాజీ దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహాలకు పూలమాలతో నివాళులు అర్పించారు. కార్యక్రమాలలో ఆర్టీసీ రాష్ట్ర చైర్మన్ కొనకళ్ల నారాయణ, మత్స్యకార corporation chairman Chilakalapudi Paparao, epic director Mandali Rajesh, project committee chairman Devanaboina Venkateswararao, Avanigadda D S P Talluri Vidyasri, Telugu Desam party నియోజకవర్గ పరిశీలకులు Kanaparthi Srinivasarao, Gannavaram market committee chairman Garikapati Sivasankar, Telugu Desam party మండల అధ్యక్షులు తుమ్మల చౌదరి బాబు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చిరువోలు బుచ్చిరాజు, చల్లపల్లి సిఐ ఈశ్వర్రావు, చల్లపల్లి మండల పరిషత్ అధ్యక్షురాలు కోట విజయరాధిక, కోన రాజశేఖర్, శీలం అశ్విని కుమార్, తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి తాడికొండ వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు అడప రాంబాబు, గంగిశెట్టి బాబు, రాజేంద్ర కుమార్లతో పాటు పెద్ద సంఖ్యలో కూటమి పార్టీలకు చెందిన నేతలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ ఘంటసాల కొడాలి పాలక వర్గ చైర్మన్గా క్రమశిక్షణతో, సేవాభావంతో మానస వాచ కర్మణ నిరంతరం పాటు పడగలనని, నిస్వార్థంగా దీక్ష దక్షతలతో అక్షి అంకిత భావంతో మార్కెట్ కమిటీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు కృషి చేయగలనని, మార్కెట్ కమిటీలను ఉజ్వల భవిష్యత్తును కల్పించేందుకు నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హెడ్ క్వార్టర్ కొడాలిగా డైరెక్టర్గా క్రమశిక్షణతో, సేవాభావంతో, మనస వాచ కర్మణ నిరంతరం పాటుపడగలనని, నిస్వార్థముగా దీక్షాదక్షలతో అంకిత భావంతో మార్కెట్ కమిటీ ప్రతిష్టను, ప్రతిపత్తిని.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకేనా?
ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజలకి పదహారు వందల యాభై కోట్ల రూపాయలు నష్టం కలిగించారు. ఎక్కడ కూడా ఇంటింటికి సరఫరా చేయలేదు. వీధి చివరికి వచ్చేవాళ్ళు, గ్రామాల్లో చోట నిల్చునే వాళ్ళు, అది కూడా వాళ్ళకి నచ్చిన టైంలో నచ్చిన రోజు వచ్చి నిల్చునే వాళ్ళు. అంతేగాని గతంలో ఉన్న వ్యవస్థని అగౌరవపరుస్తూ డీలర్లకి చాలా మందికి అన్యాయం చేశారు. మనం ఒక నిర్ణయం తీసుకుని ఈ రోజున ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రేషన్ షాపులు నిన్న ఒక్కరోజే ప్రారంభించి ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు, సాయంత్రం నాలుగింటి నుంచి ఎనిమిదింటి వరకు, ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మీకు అనుకూలమైన సమయంలో మీరు పోయి రేషన్ తెచ్చుకునే విధంగా ఆ మార్పు తీసుకొచ్చాం. ఈ ఇటువంటి కార్యక్రమం మన ప్రజ ప్రజల కోసం మన ప్రభుత్వం, మన కూటమి నాయకత్వం అద్భుతంగా ముందుకు తీసుకెళ్తోంది. కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే ఒక బలమైన బాధ్యతతోటి మన ప్రజల్ని, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలి, వర్తమాన ఆలోచనతోటి ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాలతో పోటీ పడాలనే ఆలోచనతో మనం ముందుకు తీసుకెళ్తున్నాం. మీరందరూ కూడా ఒక బాధ్యత తీసుకోవాలి. కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, నాయకులు చాలా మంది ఉన్నారు. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులు మిమ్మల్ని కోరుతున్నాను, ఒక్కసారి మీరు ఆలోచించండి. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. మనందరం కూడా సమిష్టిగా కూటమిలో మనం ఒక బాధ్యత తీసుకోవాలి. ఆ బాధ్యత ఏంటంటే ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మనం ఆ సమాచారం తెప్పించుకుని ప్రజలకు అందించాలి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులకి సంక్షేమ పథకాలు అందే విధంగా మీరందరూ కష్టపడి పనిచేయాలి. కష్టపడి మనం గెలిచాం. నాలుగో తారీఖున ఒక అద్భుతమైన కార్యక్రమం జనసేన పార్టీ నుంచి మేము చేయబోతున్నాం. ఎందుకంటే సంవత్సరం అయింది, ఆ పీడ విరుగుడైంది. దాని గురించి మన అందరం కూడా సంతోషంగా ఒక మంచి కార్యక్రమం చేయాలని నిన్న పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతోటి నిన్న ప్రకటించాం పిఠాపురంలో. ఉదయం పూట మహిళలందరూ కూడా ముగ్గులు కార్యక్రమాల్లో కూటమి విజయం గురించి మీరు ముగ్గులు వేసి ఏ విధంగా మూడు పార్టీలు కలిసి మనం ప్రజలకు ఒక నమ్మకం కల్పించి మనం ఈ రోజు తీసుకొచ్చి ప్రభుత్వంలో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం, వాటిపైన మీరు ప్రజలకు అందించే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రజలు మన మహిళలందరూ కూడా చేయాలి. సాయంత్రం మన యువత అంతా కూడా ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలో కూడా ఒక పండుగ వాతావరణంలో మరొకసారి దీపాలు వచ్చిన విధంగా టపాకాయలు మనం తేల్చుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలకి వాళ్ళు మనకు అందించిన తీర్పుని కృతజ్ఞతతోటి మూడు పార్టీలు కలిసి మనం ముందుకు తీసుకెళ్దాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు సహకరించండి. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా చాలా చేయాలి. ఇప్పుడు గిడ్డంగుల గురించి చెప్పారు. పౌర సరఫరా శాఖ నుంచి తప్పకుండా అధికార యంత్రాంగాన్ని ఇక్కడ పంపించి ఒకసారి దీనిపైన సమాచారం తెప్పించుకుని అవసరమైతే ఇక్కడ రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఇక్కడే మనం ఈ గిడ్డంగులు పెట్టుకుని ధాన్యం సేకరించిన ధాన్యాన్ని ఇక్కడ మేము స్టోర్ చేసుకునే విధంగా తప్పకుండా చర్యలు తీసుకుంటామని, రాబోయే రోజుల్లో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకుండా ధాన్యం కొనుగోలు విషయంలో, అదేవిధంగా మన మహిళలకి మీకు రాబోయే రోజుల్లో రాగులు, అదేవిధంగా ఇతర సరుకులు కూడా పౌర సరఫరాల శాఖ నుంచి మీకు పంపిణీ చేసే విధంగా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. సజ్జలు కూడా తీస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. రాగులు, సజ్జలు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విధంగా ప్రతి కుటుంబంలో ఒక సంతోషకరమైన వాతావరణం ఉండే విధంగా మేము తప్పకుండా మా కూటమి ప్రభుత్వం నుంచి ఒక బాధ్యతతో పనిచేస్తామని నాకు ఈ అవకాశం కల్పించి ప్రత్యేకంగా ఘంటసాలకి ఈ ప్రాంతానికి నన్ను ఆహ్వానించినందుకు పెద్దలు అవని బుద్ధప్రసాద్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మేరకు తోటా దుర్గా గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం తెలుగుదేశం పార్టీ నుంచి గోపీచంద్ గారికి ఈ అవకాశం కల్పించి మనలో ఉన్న ఐక్యతని మనం భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మెయింటైన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మనం కలిసి ఉంటేనే రాష్ట్ర ప్రజలకి మనం ఒక మంచి వాతావరణం తీసుకురాగలుగుతాం, అభివృద్ధి చేసి చూపించగలుగుతాం. దాంట్లో ఎవరూ కూడా చిన్న చిన్న సమస్యల పైన అనవసరంగా మనం సమస్యలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మనం అందరం కూడా కనీసం పదిహేను ఇరవై సంవత్సరాలు కలిసి మనం ఈ విధంగా పనిచేస్తేనే ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైన భవిష్యత్తు తీసుకురాగలుగుతామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ మరొకసారి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అనేక మంది రైతులు, మహిళలు, మీ అందరికీ కూడా ఓపిక మీరు కూర్చున్నందుకు జనసేన పార్టీ తరఫున, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందు తీసుకెళ్లారో దేశం అంతా కూడా ఆదర్శవంతంగా చూసేది. ఆ మార్పు తీసుకురావాలి, మీలో కూడా మార్పు రావాలి. కొత్త పరికరాలు వాడండి, కొత్త విత్తనాలు వాడండి. ఎవరైతే ఎక్కువగా ఉపయోగిస్తున్నారో దాన్ని మీరు ఉపయోగించుకోండి. అంతేగాని గతంలో కొన్న విధంగా ఇప్పుడు కూడా మనకి బోండాలు ఎక్కువగా అమ్ముడుపోతాయంటే అది పొరపాటు. ఎందుకంటే మీరు చూశారు దిగుబడి ఏ విధంగా పెరిగిందో. ఈ రోజున ముప్పై నాలుగు బస్తాలు పండించే రైతు ఈ రోజు దాదాపు అరవై బస్తాలు పండించే రోజులు కూడా మొన్న మనం చూసాం. ఆ మార్పు తీసుకురాగలిగాం. ప్రకృతి కూడా మనకు సహకరించింది. ఈ సంవత్సరం కూడా మనకి నీటి కొరత లేకుండా కాలువల ఆధునీకరణ ఇందాక ఇంతకుముందే బుద్ధప్రసాద్ గారు చెప్పారు, వాటిపై దృష్టి సారించాం. రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా రైతాంగానికి అండగా నిలబడాలని అనేక కార్యక్రమాలు మేము చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజున ఖరీఫ్లో కానీ రబీలో కానీ ఎక్కడ కూడా రైతులు ఇబ్బంది పడకూడదని రైతు సహాయ కేంద్రాలన్నీ ఏర్పాటు చేసి సిబ్బందిని మనం క్షేత్రస్థాయిలో పర్యటిస్తుంది. మీకు భూసార పరికరాలు, ఆ టెస్టులన్నీ కూడా మీకు పూర్తి చేసి ఇవ్వగలుగుతున్నాం. డ్రోన్లు తీసుకొచ్చాం. డ్రోన్ల ద్వారా మీరు ఖచ్చితంగా మీకు ఫెర్టిలైజర్స్ కానివ్వండి, విత్తనాలు జల్లే విషయంలో కానివ్వండి, మీరు ఆ టెక్నాలజీని ఉపయోగించుకోవచ్చు. రాబోయే రోజుల్లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద గ్రామ స్థాయిలో ఉన్న రోడ్లు కానివ్వండి, డొంక రోడ్లు కానివ్వండి, వీటిపైన ప్రత్యేకంగా దృష్టి సారించాలని పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తా వస్తా ఉన్నారు. ఈ సంవత్సరం ఖచ్చితంగా గ్రామాల్లో గతంలో మీరు చూశారు, పల్లె పండుగ అనే కార్యక్రమం ఏ విధంగా చేసాము, సిమెంట్ రోడ్లు వేసాము. ఆ పరిస్థితుల కన్నా ఇంకా అద్భుతంగా రైతాంగానికి ఉపయోగపడేటట్టు డొంక రోడ్లు కూడా మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన తరుణం ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మేము నిలబెట్టుకుంటాం. రాబోయే రోజుల్లో కృష్ణా జిల్లాలో ప్రత్యేకంగా యాభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం ఖరీఫ్లో. గతంలో ఎప్పుడు లేదు. రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు విషయంలో ఎప్పుడు ఆ స్థాయిలో కొనుగోలు చేయలేదు. గతంలో దుర్గప్రసాద్ గారు చెప్పారు, అవసరాన్ని బట్టి మీకోసం ఇంకో పదివేల మెట్రిక్ టన్నులు, ఐదు వేల మెట్రిక్ టన్నులు కావాలన్నా కూడా కొనుగోలు చేస్తాం. ఈ యాభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులు కాకుండా పక్క జిల్లా కోనసీమ నుంచి, ఏలూరు నుంచి అక్కడ ఉన్న రైస్ మిల్లులు కూడా వచ్చి మార్కెట్లో డైరెక్ట్ గా వాళ్ళు కూడా ఓపెన్ మార్కెట్ లో కొనుగోలు చేసేటట్టు యాభై వేల మెట్రిక్ టన్నులు వాళ్ళకి అదనంగా టార్గెట్ ఇచ్చి ఈ ప్రాంతంలో ఆ రోజున కొనుగోలు చేశాం. కానీ మనకి డ్రైయర్లు చాలా అవసరం. ప్రతి సంవత్సరం రైతులు ఆవేదన పడేది అకాల వర్షాల వలన. సో ఖచ్చితంగా ఈ ప్రాంతాల్లో రైస్ మిల్లులతో పాటు డ్రైయర్లు కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. దాని గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్దామని ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇంకో గొప్ప కార్యక్రమం మనం శ్రీకారం చుట్టబోతున్నాం. జూన్ పన్నెండో తారీఖున మనం ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా ప్రతి పాఠశాలలో కూడా మొట్టమొదటిసారి మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫైన్ క్వాలిటీ బియ్యం మనం మన బిడ్డలకి నలభై ఒక్క వేల ప్రభుత్వ పాఠశాలలో, నాలుగు వేల సంక్షేమ హాస్టల్లో మనం మూడున్నర లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం మనం సరఫరా చేసి మన బిడ్డలకి అద్భుత అద్భుతమైన పౌష్టికాహారం మనం అందించబోతున్నాం. ఆ కార్యక్రమంలో ఇంకో గొప్ప విషయం ఏంటంటే, ఏ రైతు అయితే కష్టపడి పండించారో, ఏ పొలం నుంచి అయితే మేము ఆ ధాన్యం సేకరించామో దానికి ఒక కోడ్ పెట్టి ఆ రైతుని ఆహ్వానించి ఆ రోజు ఆ పాఠశాలలో ఆ రైతు చేతుల మీదుగా ఆ బియ్యాన్ని మన బిడ్డలకి మధ్యాహ్న భోజనం పథకం ద్వారా అందించడానికి ఒక అద్భుతమైన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొస్తున్నాం. రైతులు గౌరవించాల్సిన సందర్భం, ఎందుకంటే మీరు పడిన కష్టాలు.